రాష్ట్రంలో అధికారంలోకి బీజేపీ, లోక్సభ ఎన్నికల్లో 12 స్థానాల్లో గెలిస్తే పవర్ మాదే. రేవంత్ ఎప్పుడు దిగిపోతారని కాంగ్రెస్ నేతలు వెయిటింగ్. సొంత కుంపటి కోసం ఆయన ప్రయత్నాలు. హస్తం పార్టీలో భట్టిని దిగజార్చేందుకు కుట్ర. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫామ్. బీజేపీ నేత ఏలేటి. బీజేపీ నేత ఏలేటి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. గత కొంతకాలంగా సీఎం రేవంత్ రెడ్డి మీద, ఆయన పరిపాలన మీద, ఆయన సీఎం సీటు మీద చాలామంది కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా బీజేపీ నేత ఏలేటి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా తెలంగాణ గడ్డపైన బీజేపీ జెండా ఎగురుతుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో మాకు గనక అత్యధిక సీట్లు వస్తే, అత్యధికంగా మెజార్టీ వస్తే ఖచ్చితంగా బీజేపీ గడ్డపైన మా జెండా ఎగురుతుందని చెప్పేసి చెప్పకనే చెప్పడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి సీఎం సీట్ల నుంచి ఎప్పుడు దిగిపోతారా అని చెప్పేసి ఆ పార్టీ నాయకులు ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. గత కొంతకాలంగా ఏ వార్తలు వినబడుతున్నాయట హరీష్ రావు, ఇటు కేటీఆర్, ఇటు కేసీఆర్, అలాగే కిషన్ రెడ్డి కూడా ఇదే మాటలు చెప్తున్నారు. రేవంత్ రెడ్డికి పొంచి ఉంది ప్రమాదం ఆ పార్టీ నుంచే, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆ సీట్లోంచి దింపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి గత కొంతకాలంగా ఇవే వార్తలు వస్తున్నాయి. అదే వార్తని మళ్ళీ ఒకసారి బీజేపీ నేత ఏలేటి అదే వార్తని మళ్ళీ చెప్పడం జరుగుతుంది. సొంత పార్టీ వాళ్ళే రేవంత్ రెడ్డిని గద్దె దింపడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి మరొక వార్త ఏలేటి చెప్పడం జరిగింది. రేవంత్ ఎప్పుడు దిగిపోతారని కాంగ్రెస్ పార్టీ నేతలు వెయిటింగ్ చేస్తున్నారని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సొంత కుంపటి కోసం ఆయన ప్రయత్నాలు, హస్తం పార్టీలో భట్టికి దిగదార్చేందుకు కుట్ర. హస్తం పార్టీలో భట్టి విక్రమార్కను దిగదార్చేందుకు కుట్ర జరుగుతుంది. భట్టి విక్రమార్కను పట్టించుకోవట్లేదు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫామ్. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫామ్గా ఇస్తారు అని చెప్పేసి ఆ ఏలేటి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. గత కొంతకాలంగా ఏ వార్తలు హల్చల్ అవుతున్నాయి. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఇలాంటి వార్తలు చేస్తున్నారా, లేకపోతే నిజంగానే జరగబోతుందా రాష్ట్రంలో ఈ సంఘటన అని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకం కూడా ఒకంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ చూస్తున్నారు. ప్రచార అస్త్రాలు రెడీ. 6 గ్యారంటీల ప్రధాన అస్త్రంగా కాంగ్రెస్. మహిళా ఓటు బ్యాంకుపై ఫోకస్. కరువు రైతుల సమస్యలతో బీఆర్ఎస్ క్యాంపెయిన్. మోడీ ఇమేజ్తో బీజేపీ ముందుకు. యూత్ అర్బన్ ఓటు బ్యాంకుపై నజర్. ఇక ఆ పార్టీలు ఏ అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీ పడుతున్నాయో, ఏ ఏ పార్టీ పోటీ పడుతుందో ఆ పార్టీలు కూడా ప్రచారాస్త్రాలు రెడీ చేసుకున్నాయి. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ తాము చేసిన 6 గ్యారంటీల గురించి చెప్పుకుంటూ ముందుకెళ్ళిపోతుంటే, మరో పక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రం రైతుల సమస్యలు, అలాగే ఇప్పుడు ఉన్న కరువు పరిస్థితులను ప్రజల ముందుకు తీసుకెళ్తూ దానివల్ల ఓటు బ్యాంకు మార్చుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. ఒక పక్క బీజేపీ పార్టీ మోదీని చూపించి మోదీ చేసిన పరిపాలన ఎలా ఉంది, మోదీ కేంద్రంలో చేసిన పరిపాలన, మోదీ ఎలా వచ్చిన తర్వాత దేశ పరిస్థితి ఎలా మారిపోయిందని చెప్పుకుంటూ బీజేపీ పార్టీ ముందుకెళ్తుంది. ఒక పక్క కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా తన అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ సమయంలో వాళ్ళు ఏం చేశారు, ఏం చేయబోతున్నారనే ప్రజలకి వివరిస్తానికి ముందుగా రెడీగా ఉన్నారు. ఎటు చూసినా సరే ఇప్పుడు మూడు పార్టీలు కూడా త్రిముఖ పోటీ జరగబోతుంది లోక్సభ ఎన్నికల్లో. ఈ పార్టీలో విజయం పైచేయి ఎవరు సాధిస్తారా అని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఒక పక్క తెలంగాణలో ఎండలు మండిపోతుంటే మరోపక్క పార్టీ రాజకీయ నేతల మాటలు కూడా అదేవిధంగా అంతకంటే ఎక్కువ హీటు పుట్టిస్తున్నాయి ప్రజల్లో కూడా. మరి ముందు ముందు లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరి భవిష్యత్తు బయటపడిపోతుందని చెప్పేసి ముందు ముందు చూద్దాం.